శివలింగం రూపంలో ఉన్న మహానుభావుని గుర్తించడం మానేసి నాగేంద్రహారాయ త్రిలోచనాయ అని స్తోత్రం చేసుకుని సుఖంగా చూసుకోవడం మానేసి పైకి ఎగిరాడు ఆయన. ఏమైంది? పరాభవం అయింది, దొరకలేదు. పోనీ విష్ణుమూర్తిలో ఇంకా కొంత నిజాయితీ ఉంది, ఈయన కిందకి తవ్వినా ఏమి దొరకకపోతే పైకి వచ్చి నాకు దొరకలేదని చెప్పాడు. పొరపాటు చేసింది అయినా అజ్ఞానమైన ఒప్పుకున్నాడు, నాకు దొరకలేదు అని. బ్రహ్మదేవుడు అలా కాదు కదా, నాలుగు ముఖాలు కదా, తెలివితేటలు ఎక్కువ, ఎన్ని ముఖాలు ఉంటే అంత తెలివి, అందుకని అబద్ధం ఆడాడు. పైకి వెళ్ళి చూశాను, చూడకపోతే మాత్రం ఇంకెవరూ లేరు కదా ఇక్కడ సాక్ష్యం అని నేను చూశానని చెప్పేద్దామని నిర్ణయించుకున్నాను. అంటే బ్రహ్మదేవుడు లాంటి వాడు అబద్ధం ఆడడానికి నిర్ణయించుకున్నాడు మా కీర్తి కోసం. ఆ కీర్తి అనేది ఎంత కండూతి, ఎంత దురదో ఆలోచించుకోవాలి. కీర్తి అంటేనే ఇవాళ పబ్లిసిటీ అర్థం. ఈ పబ్లిసిటీ కోసం మనం ఏం చేస్తున్నాం ఇవాళ? ఇంట్లో మనం చేసుకున్న పనులు కూడా, మనం తిన్న తిండి కూడా, మనం కట్టుకున్న బట్టలు కూడా ఫోన్లో పెట్టి ప్రదర్శిస్తున్నాం. సిగ్గు లేకపోతే సరే. కొత్త చీర కట్టుకోగానే ఫోటో, కొత్త ప్యాంట్ వేసుకోగానే ఫోటో, దేనికి ఇది పని లేక. పైగా ఎలా ఉన్నాను, ఎలా ఉంటే ఏంటి ఇక్కడ? దానికి మళ్ళీ 100 మంది బొట్టన వేళ్ళు పైకి, చిటికిన వేళ్ళు కిందికి, మళ్ళీ అక్కడి నుంచి కెలుక్కుంటూ కూర్చోవడం. పైగా నేను పెట్టి పావుగంట అయింది ఎవరూ చూడలా, ఏంటది అంత బాధ? ప్రపంచంకి పనే లేదా, నిన్ను చూసుకుంటూ కూర్చోవడమే పనే ఇక్కడ. వాడు ఎవడో 3 ట్రిపుల్ ఐటీలో చదువుతూ వాడు స్మార్ట్ ఫోన్లో పెట్టిన గేము సబ్స్క్రైబర్స్ 23,000 మంది ఉన్నారు. 23,000 చాలా ఎక్కువ మా నిజానికే. 23,000 మంది ఉన్నారు. ఏడాదిగా వాళ్ళ సభ్యులు పెరగడం లేదు, అందుకని ఆత్మహత్య చేసుకున్నాడు ఏకంగా. ఐఐటి కుర్రాడమ్మా, 3 ఐఐటీలు, 3 ఐఐటీలు దేనికి ఇక్కడ నాశనానికా? ట్రిపుల్ ఐటీలో సీటు రావడమే చాలా కష్టమే. అటువంటి మేధావి తాను పెట్టిన ఒక గేమ్ని ఎక్కువ మంది చూడడం లేదు, ఏడాదైనా ఈ సభ్యుల సంఖ్య పెరగడం లేదని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది మన పరిస్థితి. దానికి సమాధానం చెప్పారు ఇక్కడ రావూరు. ఎందుకు అన్ని ఊహలు? బ్రహ్మదేవుడికి నా దొరకలేదండి, దొరకలేదని చెప్పొచ్చు కదా, విష్ణుమూర్తి చెప్పాడు కదా. ఈయనకి అభిమానం అడ్డొచ్చిందా? ఎలా చెప్తే ఎవడో చూడొచ్చాడు, ఇక్కడ ఎవడు లేడుగా అని. పైగా ఆయన ఏం చేశాడు, తోడు దొంగల్లాగా మధ్యలో వస్తూను ఒక్కరు చెప్తే నమ్మరు కదా, ఇద్దరు సాక్షులు లాక్కొచ్చాడు బెదిరించి. ఒకరు గోవు, రెండు మొగలి పువ్వు. ఇగో బెదిరించి సాక్ష్యాలు చెప్పించి అప్పటి నుంచి మొదలైంది కుట సాక్ష్యాలంట. ఎప్పుడు అంతే, సృష్టి మొదట్లో మీరు అజ్ఞానంలో ఉండకుండా దయచేసి. కలియుగంలోనే పాపాలన్నీ కొత్త యుగంలో కూడా జరిగాయమ్మా. పురాణాలు చదువుకుంటే తెలుస్తుంది, మేము చెప్తే బాగుండదు, ఇంకా కడుపు చించుకుంటే కాళమే పడుతుంది. బోడు జరిగాయి, ఇంతకంటే ఎక్కువ జరిగాయి. ఈ యుగం ఏదో చెడిపోయింది, ఆ యుగమే, అది కూడా మన అజ్ఞానమే. ఎప్పుడు ఈ కాలంలో ఉన్న వాళ్ళకి గతం మంచిదని అనిపిస్తూ ఉంటుంది, లేదా భవిష్యత్తు ఏదో బాగుంటుంది. ఈ రెండే మనకి చెడ్డ. ఉన్నదే మంచిది, ఉన్నదే మనకు కావాలి. ఏం చేసినా ఉన్నదాన్నే బాగు చేసుకోవాలి. అదే శివరాత్రి, అదే శివరాత్రి. నువ్వు గతాన్ని గురించి ఆలోచించినా తప్పే, భవిష్యత్తు గురించి భయపడినా తప్పే, ఉన్నది చేసుకో.